హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఇంట్లో స్వీట్ పొటాటో ఎలా గ్రో చేస్తున్నానో, ఇండోర్లో అది కూడా ఎలా గ్రో చేస్తున్నానో చూపిద్దామనేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఈ స్వీట్ పొటాటో తీసుకొచ్చి ఒక 15 to 20 days అయింది. దీన్ని తీసుకొచ్చి నేను ఏం చేయలేదు, ఇలాగ ఒక బాటిల్ తీసుకుని వాటర్ ఫిల్ చేసి ఈ స్వీట్ పొటాటోని అయితే పెట్టేశాను. ఇది చూడండి, 15-20 డేస్కి ఏమైందో చూడండి. స్వీట్ పొటాటో కిందంతా కంప్లీట్లీ రూట్స్ వచ్చేసింది. ఇక్కడ చూడండి ఎంత పెద్దదిగా ఈ లీవ్స్, ఈ బ్రాంచ్ వచ్చేసింది చూడండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే, ఇలాగా అట్లే వదిలేస్తే ఇది ఇండోర్ కాబట్టి అట్లే ఇది చాలా పెద్దదైపోయి అక్కడక్కడక్కడ స్ప్రెడ్ అయిపోతుంది. సో నేను దీనికి కొంచెం మెయింటెనెన్స్ ఇబ్బందిగా ఉందనేసి నేను ఏం చేయబోతున్నానంటే, ఈ స్లిప్స్ని కట్ చేసి వీటిని నేను ఇంకొక బాటిల్లో పెట్టి రీగ్రో చేయబోతున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటో చూడండి, దీంట్లో అయితే అంత గ్రోత్ అయితే ఎక్కువ రాలేదు. సో దీనైతే నేనేం డిస్టర్బ్ చేయలేదు. సో దీనివల్ల మనకేం డిస్టర్బెన్స్ లేదు కాబట్టి ఇంకా ఇది కొంచెం బాగా గ్రో అవ్వచ్చు. బట్ ఈ సైడ్ చూడండి, ఇది చాలా పెద్దదిగా గ్రో అయిపోతుంది. ఇండోర్లో మెయింటెనెన్స్ ఇబ్బంది కాబట్టి నేను ఈ స్లిప్స్ని మాత్రం సెపరేట్గా కట్ చేసి దీన్ని నేను ఇంకొక బాటిల్లో వాటర్ ఫిల్ చేసి దాంట్లో పెట్టేస్తానండి. సో దీన్ని తీసుకెళ్ళి నేను ఎక్కడైనా నాకు కన్వీనియంట్ ప్లేస్లో క్రీపర్స్ లాగా ప్రస్తుతానికి గ్రో చేసుకుంటాను. వన్స్ ఇది ఇంకా కొంచెం గ్రో అయినాక నాకు కన్వీనియంట్ వెదర్ ఉన్నప్పుడు నేను అవుట్డోర్లో మూవ్ చేస్తాను. సో అవుట్డోర్లో మూవ్ చేసేటప్పుడు నేను ఇంకొక అప్డేట్ అయితే పోస్ట్ చేస్తానండి. సో ఇక్కడ చూడండి, నేను కింద ఉండే ఈ లీవ్స్ అంతా తీసేసి డైరెక్ట్గా దీంట్లో పెద్ద మెయింటెనెన్స్ అంతా ఏం లేదు, వాటర్ ఫిల్ చేసి బాటిల్లో పెడితే సరిపోతుంది. ఎక్కడైనా కన్వీనియంట్ లొకేషన్లో క్రీపర్ లాగా ప్రస్తుతానికి పెంచుకుని వన్స్ వెదర్ బాగా అయినాక అవుట్డోర్కి మూవ్ చేస్తాను. సో అదండి ఈరోజు మన వీడియో. వేరే ఒక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్.